AM న్యూస్కి స్వాగతం. మార్కాపురం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గం దోర్నాల మండలంలోని ఏబిఎం చర్చిలో మంగళవారం వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన పాస్టర్లతో సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో ముఖ్య అతిథిగా పాల్గొన్న దోర్నాల మండలం సేఫ్టీ డ్రైవర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు షేక్ షేక్షావలి మాట్లాడుతూ, దేవుణ్ణి ప్రేమించడం అంటే కేవలం దేవుణ్ణి ప్రేమించడమే కాదని, అవసరంలో ఉన్న సాటి మనిషికి సహాయం చేయడమే నిజమైన భక్తి అని అన్నారు. మనము పుడతా ఏమీ తీసుకురాలేదు, చనిపోతూ ఏమీ తీసుకుపోలేము కనుక జీవించిన కాలంలో సమాజానికి తన వంతు సహాయం చేయడమే దేవుని సేవ అని అన్నారు. కులాలకు మతాలకు అతీతంగా తాను సంపాదించిన దానిలో కొంత పేదలకు సహాయం చేయడం తాను చేయాలనుకున్న లక్ష్యమని అన్నారు. ఆకలితో ఉన్నవారికి ఆహారం అందించడం, బాధలలో ఉన్నవారిని ఆదుకోవడం, వృద్ధులకు అనాథలకు అండగా నిలవడం దేవునికి ప్రీతికరమైన కార్యాలని తెలిపారు. ఈ సందర్భంగా సేఫ్టీ డ్రైవర్స్ అసోసియేషన్ అధ్యక్షులు షేక్ షేక్షావలిని పాస్టర్లు ఘనంగా సన్మానించారు.
లైటింగ్ మాత్రం ఏదో ఇది వచ్చినట్టు వస్తుంది. భాష నీది బాగా వస్తుందా?
ఇక్కడికి వచ్చిన పెద్దలకు, చిన్నలకు నా యొక్క మనస్ఫూర్తిగా నమస్తే, సలాం అలైకుం, ప్రైజ్ లార్డ్. ఈ రంజాన్ నెలలోనే పెట్టండి, మీరు అడిగిన సహాయం చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను. దాంట్లో మాత్రం తిరుగులేదు. నేను 2018లో ఫిక్స్ అయిపోయాను. నేను సంపాదించలో 10 రూపాయలు 5 రూపాయలు జనాలకు పెట్టేయాలని. నాకు ఆ 5 రూపాయలతో పని లేదు. నేను కింద నుంచి పైకి వచ్చిన వాడిని. వచ్చేటప్పుడు ఏం తీసుకురాలేదు, పోయేటప్పుడు తీసుకుపోయేదేమి లేదు. అలాంటి దానికి కోసం నేను ఆరాటపడటం ఎందుకు? నలుగురు బాగుపడతారు అనుకుంటే చాలు కదా, మీ యొక్క దీవెలు ఉంటే చాలు. నేను వచ్చేటప్పుడు ఏం తీసుకురాలేదు, పోయేటప్పుడు తీసుకుపోయేది ఏం లేదు. అలాంటి దానికి నేను అసలు ఆశపడను. ఖచ్చితంగా మీరు ఇంటిమేషన్ ఇస్తే రంజాన్ నెలలోనే మీ ఖచ్చితంగా వచ్చి చేస్తాను, ఏదైనా కానీ. ఓకేనా?
కూడా చాలా మదరసాలకు, చిన్నపిల్లలకు ఎన్నో సహాయ సహకారాలు అందించాడు. అటువంటి మంచి వ్యక్తి మన మధ్యలో ఉన్నారు. అట్లనే మనం కూడా ఏదన్నా అవసరం పడినప్పుడు పోయి ఆయన అడగడం అనేది కాదు, కానీ సామాజిక కార్యక్రమాలకు ఆయన అడిగి ఆయన సేవలు ఉపయోగించుకుంటే బాగుంటుంది. మేము ఎవరిని మిమ్మల్ని ఎవరిని సెక్షన్ కాడికి పోతే ఎవరిని వద్దని మేము చెప్పము. ఎందుకంటే ఇచ్చేవాడు ఉన్నాడు ఆయన. ఒకవేళ అపార్థం ఎవరు చేసుకోవద్దు, అందరికీ ఆయన సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు ఎవరైనా వెళ్ళి ఆయన.